నమస్తే అండి, KSBS Creations కి స్వాగతం. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి Aratikaya Kura. ఇది అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుందండి, రుచిగా ఉంటుంది, కలుపుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది ఇలా చేసుకుంటే. ముందుగా అరటికాయలను తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసుకోవాలి. తర్వాత అటు ఇటు ఉన్న ఎడ్జెస్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా అరటికాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కాకపోయినా ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి మనం ఉడికించుకుంటాము కాబట్టి మీరు డైరెక్ట్గా ఇలా అయినా ఉడికించవచ్చు, లేదా ముక్కలుగా అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఈ సైజు ముక్కలను చేసి ఉడికించుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఒక గిన్నెలోకి వేసుకొని ఇవి మునిగేదాకా నీళ్ళు పోసుకోవాలి. తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టేసి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి అరటికాయలు తొందరగానే ఉడుకుతాయి. ఒకసారి ఇలా చాకుతో కుచ్చి చూసామంటే మనకి అరటికాయ ఉడికిందో లేదో తెలిసిపోతుంది. ఈ అరటికాయలు ఇలా ఉడికిన తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. అరటికాయలు ఎక్కువగా ఉడకొద్దండి, మనం ముక్కలు కోసుకునే విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయను తీసుకొని ఈ విధంగా పొడవుగా చీలికలుగా చేసి పెట్టుకోవాలి. అలాగే రెండో మూడో పచ్చిమిరపకాయలు కూడా తీసుకొని పొడవుగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు అరటికాయలు మనకి చల్లారిన తర్వాత ఇలా పొట్టు తీసుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కోసి పెట్టుకోవాలి. మనకి అరటికాయలు పూర్తిగా ఉడికించొద్దండి, అందుకే మళ్ళీ ముక్కలు చిన్న ముక్కలుగా కోసుకుంటాము. ఇలా కొద్దిగా మెత్తబడే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని పక్కన పెట్టుకుందాము. తర్వాత స్టవ్ పైన ఒక మందంగా ఉన్న గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక రెండు గంటల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు గింజలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసి వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొద్దిగా ఎర్రగా అయిన తర్వాత దీంట్లోకి కొద్దిగా కరివేపాకు, కొత్తిమీరను కూడా వేసుకోవాలి. సన్నగా తరిగి వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ ఒక్కసారి వేగిన తర్వాత దీంట్లోకి కొద్దిగా పసుపు, రుచికి తగినంతగా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఈ ముక్కలు వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఈ పోపు అంతా కూడా అరటికాయ ముక్కలకి పట్టేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత దీంట్లో ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. కారం వేసుకొని కలుపుకున్న తర్వాత ఇక్కడ నేను కొన్ని పల్లీలను వేయించి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పల్లీలను కూడా ఇందులో వేసుకొని తర్వాత ఒక రెండు చెంచాల వరకు ఎండు కొబ్బరి పొడిని వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వలన కూరకు మంచి టేస్ట్ వస్తుందండి. ఒకసారి ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాలు మగ్గించుకుంటే కూర మనకి రెడీ అయినట్టే. ఈ కూర అన్నంలోకి, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి మీరు కూడా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.